అక్కడ బాత్రూమ్ దగ్గర పడిపో చచ్చిపోయింది, పిల్లలు వచ్చేసారట. ఎవరు పట్టింది బాత్రూమ్ దగ్గర చచ్చిపోయింది.
అల్లూరి జిల్లాలోని ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. జి.మాడుగుల మండలం నుర్మతి ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని మృతి చెందింది. పాఠశాల ఉపాధ్యాయులు నిర్లక్ష్యం వల్లే విద్యార్థిని మృతి చెందిందని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు నుర్మతి పాఠశాల ఆవరణలో ఆందోళనకు దిగారు. కాగా మృతి చెందిన విద్యార్థిని పెదబయలు మండలం అమ్మిడేలు గ్రామ నివాసిగా బంధువులు తెలిపారు. ప్రస్తుతం నుర్మతి ఆశ్రమ పాఠశాల వద్ద విద్యార్థిని మృతదేహంతో బంధువులు ఆందోళన చేస్తున్నారు.
అక్కడ బాత్రూమ్ దగ్గర పడిపో చచ్చిపోయింది, పిల్లలు వచ్చేసారట. ఎవరు పట్టింది బాత్రూమ్ దగ్గర చచ్చిపోయింది. అక్కడ బాత్రూమ్ దగ్గర పడిపో చచ్చిపోయింది, పిల్లలు వచ్చేసారట. ఎవరు పట్టింది బాత్రూమ్ దగ్గర చచ్చిపోయింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.